ముస్లిం సోదరులు ఈరోజు దాదాపుగా ఈరోజు లాస్ట్ రోజు ఇస్టిమా చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటున్నారు వాళ్ళందరికీ కూడా మరి ఎంపీ గారు బైరెడ్డి శబరి వారి తరఫున మా కుటుంబం తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం మొదటి నుంచి మేము నమ్మేది ఒకటే మనిషి మరి ఒక క్రమశిక్షణతో బతకాలన్నా దైవభక్తి ఉండాలి మూడు భయాలు ఉండాలి ఒకటి మేమంతా మా పెద్దలు నేర్పించినది ఆ మూడు భయాలలో ఒకటి దైవానికి భయపడాలి తల్లిదండ్రులకు భయపడాలి సమాజానికి భయపడాలి ఈ మూడు భయాలలోనై తకడమే మెయిన్గా సమాజం ముందుకు పోతుంది చెడు అనేది లేకుండా ఈ భయాలు లేకపోవడం వల్లే ఈ మధ్యకాలంలో చాలా చెడు చూస్తున్నాము మనం అందుకే మొదటి నుంచి మాకు చెప్పినది మేము కూడా మీ ద్వారా చెప్పదలుచుకున్నది ఏమంటే సమాజం ఏమనుకుంటుందో సమాజము మనం చేసే పనులు సమాజం గమనిస్తుంటుంది పెద్ద పేరు వస్తుందేమో ఈ సమాజంలో అని భయం ఒకటి భగవంతుడు దైవము మరి చూస్తుంటారు మనం చేసేవన్నీ కూడా మరి ఆ భయం అనేది ఉండాలి తల్లిదండ్రులు తప్పనిసరిగా తల్లి తండ్రికి భయపడాలి మనం ముందుకు పోయేది ఏదైనా కానీ ఏ మతం వాళ్ళైనా సరే దైవభక్తి అనేది ఉండాలి అప్పుడే చెడుకు దూరంగా ఉండేది అదే ఈరోజు మేము ఆకాంక్షిస్తున్నది కూడా ఇటువంటి ఇష్టమాలు అదే రకంగా మరి ప్రజలకు కొంతవరకు దైవ భక్తిని ఉదయాల్లో నాటేటటువంటి ఇటువంటి కార్యక్రమాలు మంచి జరుగుతాయి సమాజాలు దేశాలు వాళ్ళకందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున లక్షలాది మంది రోజులుగా జరుపుకుంటున్నటువంటి ఈ కార్యక్రమం ఇప్పుడే నేను పెద్ద మా ఊరు మా ఊర్లాగారిని కూడా కలిసాను నేను ఇప్పుడు వారు కూడాను మరి వారి ఆధ్వర్యంలో దువా ఇస్తారికే చాలా మరి వీళ్ళందరికీ కూడా మనపసారి మీ ద్వారా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను దైవభక్తి చాలా అవసరం ఎవరికైనా కూడా దైవాన్ని పక్కన పెట్టి వేరే దైవము దైవం కంటే మించిన ఉంది నేను అని చూసినప్పుడే వాడి పొగరే వాడిని అనుస్తుంది తప్ప ఇంకోటి